ఆహా వృషభ రాశి వారికి కోట్లు గడించే యోగం ప్రారంభం. రేపు ఎన్నో శక్తులు కలిగిన రోజు. ఒక స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల జరిగే మార్పులు ఇవే. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. అలానే ఒక స్త్రీ మీ జీవితంలో రావడం వల్ల కొన్ని మార్పులు అయితే ఉంటాయి. ఈ మార్పుల వల్ల వృషభ రాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారి జీవితంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి శుభ ఫలితాలు కూడా త్వరలోనే వినబోతున్నారు. వృషభ రాశి వారి ఈ మాసంలో కొన్ని అనుకున్నటువంటి పనులు పూర్తి చేయడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. కుటుంబ పరంగా శుభకార్యాలు తలపెట్టే అవకాశం కూడా అధికంగానే కనిపిస్తుంది. అయితే వృషభ రాశి వారు ఎక్కువగా మానసిక ఆవేదనకు గురయ్యే అవకాశం ఉంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. వ్యాపారానికి సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు అన్నిటి నుండి కూడా బయటకు రావడం జరుగుతుంది. అలానే వ్యాపారంలో అభివృద్ధి కూడా అనుకున్న విధంగా ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారానికి సంబంధించి ఇబ్బంది పెడుతున్నటువంటి పార్ట్నర్షిప్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తీరిపోవడం వల్ల మీకు ప్రశాంతత అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారు వ్యాపారానికి సంబంధించి స్థలాన్ని కానీ కొనుగోలు చేయడానికి లేదా వ్యాపార సంబంధించి కోర్టు వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మీకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయని చెప్పుకోవచ్చు. స్థిరాస్తులు కొనుగోలు మాత్రం ఈ మాసంలో చాలా వేగవంతంగా చేస్తారు. స్థిరాస్తులు సమకూర్చడం, భవిష్యత్తు తరాల వారికి అందించడం వృషభ రాశి వారికి ఎంతో ఇష్టంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పరిశ్రమల్లో యంత్రాలకు సంబంధించి సడన్గా మీకు సమస్యలు అయితే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి యంత్ర సంబంధిత వివాదాలపై ముందుగానే జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. పరిశ్రమల్లో పని కూడా ఎంతో వేగవంతంగా ముందుకు వెళ్ళడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు.
వృషభ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం వృషభ రాశి వారు కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఈ సమయంలో విద్యార్థుల జ్ఞాపక శక్తి అనేది తగ్గడం వల్ల కొంచెం చదువుపై శ్రద్ధ పెట్టలేకపోవడం లేదా ఏకాగ్రత పెట్టలేకపోవడం, ఈ సమయం విద్యపై కేటాయించలేకపోవడం, ఇటువంటి సమస్యలు కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కానీ భయపడవలసిన అవసరం ఏదీ లేదు. ఎందుకంటే ఇప్పుడు గ్రహాల యొక్క సంచలనం అనేది కొంచెం బలహీనంగా ఉంది వల్ల ఇటువంటి మార్పులు అయితే ఉన్నాయి. కానీ భవిష్యత్తులో విద్య పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. సహజంగా మనం వృషభ రాశి వారిని గమనించినట్లయితే వీరు విద్యకు అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో మాత్రం బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. చెరువులకు సంబంధించి ముఖ్యంగా మీరు అనుకున్నటువంటి లాభాలు రావటం వల్ల గతంలో వచ్చినటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కరించడం జరుగుతుంది. రైతులు కూడా సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల వ్యవసాయ ఫలితాలు కూడా అనుకున్న విధంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం వృషభ రాశి వారి నిర్ణయాల విషయంలో కొంచెం ఎక్కువగా తడబడతారు. అంటే మీకు అనేక ఆప్షన్లు అయితే అందుబాటులో ఉంటాయి. వాటిలో ఏది ఉత్తమమైందని ఎంచుకోవడంలో కొంచెం సందిగ్ధత గురవుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఉద్యోగ విషయంలో మాత్రం నిపుణుల సలహాలు తీసుకోవడం లేదా జీవిత భాగస్వామి తల్లిదండ్రుల సలహాలు తీసుకోవడం మంచిది. బయట వారి సలహాల మీద మాత్రం అస్సలు ఆధారపడవద్దు. కొంతమంది కావాలని మిమ్మల్ని తప్పుడు దారి పట్టించడం, లేకపోతే మరి కొంతమంది వారికి తెలియక మీకు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. వాటి వల్ల మీరే నష్టపోవడం జరుగుతుంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం చాలా బాగా అనుకూలిస్తాయి. తొందరలోనే విదేశాలకైతే వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృషభ రాశి వారు ఎంతో కఠినంగా ఉంటారు. అంటే ఎప్పుడు కూడా తన కుటుంబానికి ఎలాంటి లోటు ఉండకూడదని తాను కష్టాలు అన్నిటినీ కూడా భరిస్తూ అలానే కొన్ని త్యాగాలు చేస్తూ నిరంతరం కూడా కుటుంబ అభివృద్ధికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి కోర్టు సంబంధిత వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటికి తీర్పులు అనేవి అనుకూలంగా రావటం, కోర్టు సంబంధిత వివాదాల్లో విజయం పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఈ రాశివారు ఈ మాసంలో అధికంగా ధనం కొరకు ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే కొన్ని రుణాలు చేయడం, అలానే కొన్ని ఎక్కడైతే ఇవ్వవలసి ఉంటాయో అక్కడ చక్కబెట్టడం, ఇటువంటి వాటి వల్ల కొంచెం సతమతమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే సంతానం కొరకు బాధపడుతున్న దంపతులు త్వరలోనే సంతాన ప్రాప్తి అయితే విషయంలో ఖచ్చితంగా శుభవార్త వింటారు. వృషభ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో మాత్రం వృషభ రాశి వారిదే పైచేయిగా ఉండబోతుంది. రాజకీయ పరంగా ఎంతమంది శత్రువులు ఉన్నప్పటికీ కూడా వారందరినీ ఎంతో తెలివిగా ఎదుర్కొని రాజకీయ పరంగా మీకంటూ గుర్తింపుని ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే రాజకీయస్తులకి ఈ మాసంలో అనుకున్నటువంటి విజయాలన్నీ కూడా సిద్ధిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఏవైతే పనులు చేయాలనుకుంటున్నారో వాటిని కూడా ఎంతో త్వరగా పూర్తి చేయడం వల్ల ప్రజల్లో మంచి గుర్తింపును సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ పరిశ్రమల్లో కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం డబ్బు విషయంలో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. అంటే మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఖర్చు చేసేయడం లేదా స్నేహితులకు అధిక రూపంలో ఇవ్వడం వల్ల మిమ్మల్ని కొంతమంది మోసం చేయడం వల్ల మీరు ఇవ్వవలసిన సమయాల్లో డబ్బు ఇవ్వలేక అవతల వ్యక్తులతో మాటలు పడే అవకాశం అధికంగా ఉంది. కాబట్టి డబ్బు విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉన్నప్పుడే మీరు సేవింగ్స్ చేసుకున్నట్లయితే భవిష్యత్తులో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే ఈ సమయంలో ఒక స్త్రీ పరిచయం ఉంటుందని చెప్పుకున్నాం. ఈ స్త్రీ వల్ల కుటుంబంలో అనుకూలత ఉంటుంది. అంటే మీ కుటుంబంలో జరుగుతున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కబెట్టడం లేదా వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ మీకు చేయవలసిన సహాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ స్త్రీ రూపంలో అందడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి నూతన గృహ నిర్మాణాలు కానీ లేదా నూతనంగా గృహం కొనుగోలు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ మాసంలో ఖచ్చితంగా అనుకూలిస్తాయి. నూతన గృహ నిర్మాణాలు ప్రారంభించిన వారు దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయానికి వెళ్ళి దర్శించుకున్నట్లయితే ఖచ్చితంగా నూతన గృహ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః.